Welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. మహిళలు వంటింటి కుందేళ్లు కాదు అని ప్రతిసారి ఎవరో ఒకరు ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు మహిళల క్రికెట్కి సంబంధించి భారత్ ఎంత విజయం సాధించిందో అందరికీ తెలుసు. ప్రశంసలు అయితే అందరూ అందుకుంటున్నారు. మరి మన తెలుగు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మహిళ శ్రీచరణి ఈరోజు ఏ న్యూస్ పేపర్ చూసినా కూడా ఆవిడకి విషెస్ చెప్తూ ఫ్రంట్ పేజ్ మొత్తం ఆవిడనే కవర్ చేస్తుంది. చూసారా ఎంతటి ఘన విజయమో. మరి ఆవిడ ఎవరు, ఎలా ప్రస్థానం మొదలైంది, ఇంతటి ఘన విజయం సాధించడం వెనుక ఆవిడ పాత్ర ఎంత ఉంది అనేది తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఈరోజు మరోసారి మహిళలు మామూలు కాదు, పోటీ పడితే ఎవరినైనా ఏదైనా సాధించుకొస్తారు అని చెప్పి ప్రూవ్ చేసేసారు.
నిన్ననే ఒక చిన్న కార్టూన్ వచ్చిందండి. వంట వార్పు మేమే చేయాలి, వరల్డ్ కప్ కూడా మేమే గెలుచుకోవాలి, ఇంకా మీరేం చేస్తారు మాకని. బాగుంది కార్టూన్ అయితే.
నిజంగా మేడం, ఇప్పుడు శ్రీచరణి ఆమె గురించి చెప్పాలి అంటే ఏ పేపర్ ఫ్రంట్ పేజ్ చూసినా ఆవిడనే కవర్ చేస్తూ విషెస్ చెప్తూ ఉన్నారు.
నో, మనం చాలా సంతోషపడాలి కదా, ఎందుకంటే ఆడవాళ్ళు క్రికెట్ గురించి పెద్ద ఎవరు పట్టించుకోవాలి మీరు గుర్తుంటే కదా.
అవును, ఎవరు పెద్దగా చూసుండరు కూడా మేడం. ఎస్,
ఎప్పుడు ఆడవాళ్ళు అనేసరికి పాపం వాళ్ళు ఏదో వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటారు, మనలాంటి వాళ్ళని కూడా ఎప్పుడో అలా అలా చూస్తాం, సిన్సియర్గా చెప్తున్నా.
అవును, అది వాస్తవం మేడం చెప్పాలంటే.
కానీ వరల్డ్ కప్ గెలుచుకున్నాక మహిళా క్రికెటర్స్ అంటే ఇలా ఉంటారు, ఇలా ఉండాలి అని సెట్ చేశారు వీళ్ళు. ముఖ్యంగా మన తెలుగు అమ్మాయి శ్రీచరణి, కడప జిల్లా ఎర్రమల్లి గ్రామం ఆవిడది కదా.
అవును.
చాలా ఆనందకరంగా ఉందండి. అంటే ఒక చిన్న అమ్మాయి, 21 ఇయర్స్, మామూలుగా అసలు తను క్రికెటర్ అవ్వాలని అనుకోకుండా అది మామూలుగా ఆడుతూ, అది కాకుండా బ్యాడ్మింటన్, ఖోఖో కూడా ఆడేది అమ్మాయి. కానీ ఇది చూడండి, వాళ్ళ అంకుల్ ప్రోద్బలంతో అమ్మాయి దీని మీద దృష్టి పెట్టి slow left arm orthodox spinner అమ్మాయి. అయితే 9 మ్యాచ్ల్లో 14 వికెట్లు తీసి ఆస్ట్రేలియాని కంగు తినిపించి ఈ విజయంలో అమ్మాయి ఒక పెద్ద పాత్ర పోషించింది. ఇవాళ మీరు అన్నారు ఫ్రంట్ పేజీలన్నీ కూడా అమ్మాయి ఫోటోతోటే ఉన్నాయంటే ఉండాలి. చాలా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ఆడవాళ్ళంటే తక్కువ వాళ్ళు కాదు. ఎప్పుడూ మేల్ క్రికెట్ అయినా వరల్డ్ కప్ అంటే ఓన్లీ ఎన్ని వరల్డ్ కప్స్ వచ్చాయి మనకి హార్డ్లీ కదా.
అవును.
కానీ వాళ్ళ మహిళలు తీసుకొచ్చారు. ఈ అమ్మాయి కడపలో చదువుకుంది ఆ అమ్మాయి. తర్వాత వాళ్ళ నాన్నగారు థర్మల్ ప్రాజెక్ట్లో ఒక చిన్న ఎంప్లాయీట.
ఓకే.
అయినా కూడా అమ్మాయికి ఉండే అంటే ఆట మీద ఇంట్రెస్ట్ కలిగించింది అమ్మాయికి వాళ్ళ అంకుల్ట, ఆయన ప్రోద్బలంతోనే వచ్చింది. తర్వాత అమ్మాయిని 55 లక్షలకు కొనుగోలు చేశారు ఈ ఆటకి, మీకు తెలుసు కదా. అండర్ 19లో అమ్మాయి నెగ్గిందండి. అమ్మాయి ప్రయాణం ఒక్కసారి చూద్దాం మనం మొత్తం. అంటే ఈ ఆట ప్రయాణం ఎలా కొనసాగిందంటే, జిల్లా స్థాయిలో ప్రారంభమైన శ్రీచరణి క్రికెట్ ప్రయాణం తన ప్రతిభను కనపరుచుకోవాలని అంటే కనపరుచుతూ ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చింది. తన ఆట నైపుణ్యాన్ని గుర్తించిన WPL ప్రతినిధులు తన ఢిల్లీ క్యాపిటల్కు ఎంపిక చేసుకున్నారు. ఈ మ్యాచ్కి ఆమెకి 55 లక్షలతోటి ఎంపిక చేసుకున్నట్టు. తర్వాత ఏప్రిల్ 27 నుంచి మే 11 వరకు జరిగిన శ్రీలంక ముక్కోణపు వన్డే సిరీస్ క్రికెట్ టోర్నీకి నల్లపురెడ్డి శ్రీ చరణి తొలిసారి భారత జట్టుకి ప్రాతినిధ్యం వహించింది. లండన్లో జరిగిన T20 టూర్కు భారత జట్టు తరఫున కూడా ఎంపికైందిట. ప్రస్తుతం ICC మహిళా విభాగంలో భారత జట్టు తరఫున ప్రపంచ కప్పులో నిలకడగా రాణించింది. ఈ టోర్నీలో 14 వికెట్లు తీసి అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన రెండో బౌలర్గా ఘనత వహించింది. మొట్టమొదటి బౌలరు దీప్తి శర్మ, మీకు తెలుసు, 22 వికెట్లు అమ్మాయి తీశారు.
ఓకే.
అయితే ఈ అమ్మాయికి మొదటి నుంచి కూడా ఆటల మీద మక్కువ ఎక్కువ ఉందిట. సో ఆమెకి కుటుంబం కూడా చాలా సపోర్ట్ చేసింది అమ్మాయికి. మొదట్లో ఆవిడ అథ్లెటిక్స్లో రాణించారట. తర్వాత జాతీయ స్థాయిలో ఖోఖో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆడారు. అయితే క్రికెట్ మీద చాలా ఎక్కువ ఇష్టంతో ఇంట్లో క్రికెట్ ఆడతానని అడిగేదిట. తన తండ్రి కూడా అథ్లెటిక్స్ ఆడమని చెప్పారు, కానీ నేను మాత్రం శ్రీచరణికి తోడుగా నిలిచి క్రికెట్ను ప్రోత్సహించానని వాళ్ళ అంకుల్ చెప్తున్నారు. నాతోటనే ఇంట్లో క్రికెట్ ఆడేది. ఇప్పుడు ఏకంగా వరల్డ్ కప్ గెలుపులో కీలకంగా నిలబడడం మాకెంతో గర్వకారణం అని వాళ్ళ అంకుల్ చెప్తున్నారు. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇవాళ ఆమెకి చాలా గ్రాండ్ లెవెల్లో ఆమెకి ఒక ఏమంటారు స్వాగతం పలకడం కావచ్చు. ఇవాళ ఆవిడకి పెద్ద ఎత్తున భారీ సన్మానం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ప్రపంచ పటంలో కడపకి ఆవిడ ఒక గుర్తింపు తీసుకొచ్చారు, ఆంధ్రప్రదేశ్కి, అందులో కడపకి. అది చాలా గొప్ప విషయం. అంటే ఒక మామూలు సాధారణ స్థాయి నుంచి వచ్చి ఎలా రాణించవచ్చు అనేది. మీకు గతంలో మల్లీశ్వర్ గుర్తున్నారా? రెజ్లర్. అంటే మామూలు మీరు ఒకటండి, క్రీడలకి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు కాబట్టి అది జరుగుతుందని ఆశిద్దాం మనం తప్పకుండా. ఎందుకంటే మారుమూల ఊళ్ళల్లో, చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో చాలామంది ఆస్పిరెంట్స్ ఉంటారు.
అవును.
వాళ్ళకి కానీ సరైన కోచ్లు ఉండరు, సరైన ఎక్విప్మెంట్ ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ప్రస్తావించాల్సింది, అమ్మాయిలు అనేసరికి లైంగికంగా వేధింపులు ఉంటాయి కోచ్లతోటి.
అవును.
అది కొన్ని చెప్పుకోలేనివి చాలా ఉంటాయి. మనం చాలా సినిమాల్లో చూసాం, ఇటీవల కొన్ని సీరియల్స్లో కూడా నేను చూసాను, తమిళ సీరియల్లో కూడా. అది చాలా ముఖ్యమైన విషయం అండి. అలాంటి విషయాల్లో మాత్రం ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎందుకంటే అమ్మాయిలో ఎంత ప్రతిభ ఉందో ఎట్ the same time వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అనేది మాత్రం చాలా వాళ్ళు దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఏది ఏమైనా ఇవాళ శ్రీచరణి మొత్తానికి ఫ్రంట్ పేజ్కి ఎక్కింది.
<chuckles> అంటే మ్యామ్, లోకేష్ గారు కూడా రీసెంట్ గా చూస్తే మహిళా క్రికెటర్స్ ని కలవడం, వారితో కాస్త చర్చలు జరపడం చూసాము. అట్ the time ఏంటంటే వైజాగ్ స్టేడియం కి కూడా మిథాలీ రాజ్ గారి పేరు పెట్టడం, ఈరోజు శ్రీచరణికి ఇంత ఘన స్వాగతం పలుకుతూ ఇంత విషెస్ చెప్పడం, ఎట్లా చూడాలి రాష్ట్రంలో వస్తున్న మార్పులు మహిళల పట్ల?
ఎస్, ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిసారి మిథాలీ రాజుకి ఒక ఇది కేటాయించిందండి.
అవును.
అది ఎక్కడా మొత్తం మన భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఒక్క ఇక్కడే జరిగింది మొట్టమొదటిసారి.
ఉమ్,
ఇది మిగతా రాష్ట్రాలు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి.
ఉమ్,
మరేమో నెక్స్ట్ శ్రీచరణికి కూడా ఒక స్థలం కేటాయిస్తారేమో అక్కడ కదా, తెలియదు మనకి మిథాలీ రాజు తర్వాత.
అంతే. ఉమ్,
తర్వాత నిన్న మీరు అన్నట్టుగా లోకేష్ గారు వాళ్ళతో చిట్ చాట్ చేశారు.
ఉమ్,
అంటే ఆయన క్రీడల్ని ప్రోత్సహించడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో మనకు అర్థమవుతుంది.
ఉమ్,
నిన్న మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా వాళ్ళతో చాలా చక్కగా ముచ్చటిస్తూ కనిపించారు మనకి.
అవును.
అంటే అది కావాలండి, ప్రభుత్వాలు ముందుకు రావాలి. మనం చూడాల్సింది ఏంటంటే ఒక ఆరోగ్యకర వాతావరణం కనిపిస్తుంది, అది ముఖ్యం మనకి.
అవును. రైట్.
అంటే ఇదేంట్లే సర్లే గెలిచారులే అనకుండా, ఇప్పుడు ఇంకొకటి మీరు గమనించారంటే మనకి పూర్వం ఇవన్నీ లేదు, మన ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరికి తెలియదు అప్పుడు.
ఉమ్, తెలీదు.
కానీ ఇప్పుడు అలా కాదు, మన రాష్ట్రం, మన ప్రాంతం, మన పిల్లలు ఆట గెలిచారు లేదు ఎందులో ప్రతిభ కనపరిచినా వాళ్ళ మీద ప్రత్యేకంగా ఫోకస్ ప్రభుత్వాలు పెడుతున్నాయి. ఇది ఈ మార్పు మంచిదండి, ఇది ఇలాగే కొనసాగాలి.
ఉమ్.
అన్ని ప్రభుత్వాలు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.